వంగవీటి మోహన్ రంగ గారు, అదేవిధంగా స్థానిక మండల ప్రజల అధ్యక్షురాలు శ్రీమతి గనిశెట్టి నాగలక్ష్మి గారిని పూలమాల చేయాల్సిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అసలు ఇంత కదలట్లేదు ఎన్నిసార్లు చెప్తున్నా.
అదేవిధంగా స్థానిక గ్రామ సర్పంచ్ శ్రీమతి బొండ నాగమణి గారిని పూలమాల చేయాల్సిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
లాస్ట్ లో లాస్ట్ ఏమంటే కొంచెం వెనక్కుండాలండి, ఏమంటే కొంచెం ఇంకా వెనక్కుంటే అందరూ పడతారు. ఎమ్మెల్యే గారే కనిపించట్లేదు, ఇంకా కొంచెం వెనక్కుండండి.
వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యి ఆయనకి పూలమాలలు అలంకరించి జోహార్లు అర్పించడం జరుగుతుంది. ఈ సమాజంలో కొంతమందిని తప్పనిసరిగా గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క ప్రత్యేకత ఏదో రీతిలో ఈ సమాజానికి కనపడుతుంది కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దానికి ముఖ్యమైనటువంటి కారకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఏంటంటే తన ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తూ వాళ్ళ హృదయాల్లో అలాగా గూడు కట్టుకుని ఉన్నటువంటి మహా వ్యక్తి అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆనాటి కాలంలో అక్కడ ఉన్నటువంటి వివక్షత, విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి, పేదల పాలిట ఎంతో వాళ్ళకి మేలు చేసినటువంటి మహనీయుడని ఈ ఈ విధంగా తెలి తెలియజేస్తున్నాం జరిగింది. ఆనాడు తను చేస్తున్నటువంటి దీక్షను అసరాగా తీసుకుని ఏ విధమైనటువంటి సపోర్ట్ లేనటువంటి టైం చూసుకుని చంపడం జరిగింది. కాబట్టి
గౌరవ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారిని.
మహావీరుడు అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారి బర్త్డే సందర్భంగా మనం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. అయితే వీరులకు నివాళులు అర్పించడంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి సర్వీస్ని మర్చిపోకుండా.